హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ బీట్రూట్ పచ్చి కొబ్బరి పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా బీట్రూట్ని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. హార్ట్కి లంగ్స్కి బీట్రూట్ చాలా మంచిది. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. శనగపప్పు వన్ స్పూన్ వేసుకోవాలి. ఉద్దిపప్పు వన్ స్పూన్ వేసుకోవాలి. వేయించుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని అన్నింటినీ ఎర్రగా వేపుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు యూస్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఓసారి అన్నీ కలిసేలా కలుపుకొని బాగా వేయించుకోవాలి. ఇందులో వాటర్ ఉంటుంది కదా, దుంపగడ్డలు కాబట్టి ఈ వాటర్ ఇంకేంత వరకు వేయించుకుంటే చాలు. ఈ బీట్రూట్ పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఇలా. మా పాప అయితే ఈ పచ్చడిని చాలా ఇష్టంగా తింటుంది. లిప్స్టిక్ పచ్చడి అని చెప్పుకొని జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకోవాలి. బీట్రూట్ ముక్కలు ఆల్మోస్ట్ ఆల్ వేయించుకున్నాం కదా, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని మొత్తం వేయించుకున్న తర్వాత ఇది కాసేపు చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసి కలిపేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపుకు శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని ఈ పచ్చడిలో వేసుకోవాలి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఓసారి ట్రై చేయండి. Please like and subscribe Goldykitchen Magic World. Okay, bye bye.